Hi friends, welcome to my channel. Friends, మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు ఏంటంటే స్పెషల్
మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, ఎందుకంటే క్రిస్మస్ కదా, క్రిస్మస్ రేపు.
హ్యాపీ క్రిస్మస్ అందరికీ అని చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము.
ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం క్రిస్మస్ ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అని, కానీ వచ్చేసింది రేపే క్రిస్మస్. ఈరోజు మీకు అడ్వాన్స్ విషెస్ చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నాం అనమాట.
మాకు పైన ఉన్న లైటింగ్స్ ఇవన్నీ నచ్చినాయి, మాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. లాస్ట్ ఇయర్ కూడా మేము పెట్టాం వీడియో, లాస్ట్ ఇయర్ లాగానే సేమ్ అనమాట,
స్టారు లైటింగ్స్.
తర్వాత చిన్న చిన్నగా మేము కొంచెం చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటాము, అవన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి వ్లాగ్ లాగా చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక స్టార్ట్ చేసాము. కాబట్టి తప్పకుండా వీడియోని చూడండి. మేము
వీడియో స్టార్ట్ వీడియో స్టార్ట్ చేయడానికి అయితే ఏం లేదులే, మామూలుగా క్రిస్మస్ విషెస్ చెప్పి మేము చేసే ముగ్గులు మామూలుగా డెకరేషన్ ఇవి చూపిద్దామని వీడియో చేస్తున్నాం అంతే.
ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఓకే,
ముందైతే ముగ్గేయడం కోసం ఇల్లు అదే వాకిలంతా కూడా మా చెల్లి ఊడుస్తుంది అనమాట. ఊడ్చేటప్పుడు నేను డిస్టర్బ్ చేస్తూ ఉంటాను, ఇది ఎక్కడ ఉంది మట్టి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను మళ్ళీ పద్మశ్రీ వచ్చి తుడుస్తుంది, మళ్ళీ ఇంకో చోట అలాగా ఏడిపిస్తూనే ఉంటాము. ఊడ్చేటప్పుడు ఏదన్నా పని చేసేటప్పుడు నేను ఎక్కువగా ఏడిపిస్తూనే ఉంటాను అనమాట పద్మశ్రీ. పాపం నేను చెప్పినప్పుడల్లా వచ్చి ఊడుస్తుంది అనమాట. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మా అక్క. అసలైతే రోజు నేను ముగ్గు నేను వేస్తాను, ఈరోజు మా అక్క జల్లుతుంది అనమాట. అదే చెప్తున్నా నేను వీడియోలో. బాగానే మొత్తం అంతా చేసింది.
అంటే వీడియోలో కనిపించాలని చెప్పేసి నేను ఎక్కువ వీడియోలో కనిపించేవి చేశాను అనమాట మొత్తం.
నాకు అంత ఎలగలేదు ఫ్రెండ్స్, మొత్తం రోజు చేసేది నేనైతే ఈరోజు వీడియోకి మాత్రం మా అక్క చేసింది.
బాగా తుడిచేసి కళ్ళంని కల్లాపు కల్లాపు చిమ్మేసి, కల్లాపు చిమ్మిన తర్వాత ఆ వాటర్ ఉండకూడదని చెప్పేసి మళ్ళీ ఒకసారి అలాగా తుడిచేసాను అనమాట. క్రిస్మస్ ట్రీస్ మధ్యలో క్యాండిల్స్ వచ్చినాయి, ముగ్గు చాలా బాగుంది. యూట్యూబ్లో చూసుకుంటేనే వేస్తున్నాం అనమాట. యూట్యూబ్లోనే చూసాము, సెలెక్ట్ చేసుకున్నాం, కొంచెం సింపుల్గా ఉన్నవాలి ముగ్గు అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని మరీ వేస్తున్నాం.
ముందు చాక్ పీస్తో వేసాము, అప్పుడు ఈజీగా వచ్చింది. తర్వాత దానిపైన ముగ్గులు కలర్స్ వేసాం అనమాట. అయితే ఉత్తి ముగ్గుదంటే కొంచెం
ఫస్ట్ టైం అనుకుంటున్నా తెలిసి ముగ్గు కొంచెం ఇద్దరమే కలిసి. వేరే వేరే టైంలో ఇదివరకు ఏంటంటే అక్కలు ఉండేవాళ్ళు, వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. మేము వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మా ఓన్గా మేము వేసేస్తాం. కానీ ముగ్గు మాత్రం చాలా బాగా
బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. చక్కగా ఏమి వేయకుండానే అదిరిపోతుంది. ఇంకా అన్నీ వేస్తే ఇంకా బాగుంటుంది, కలర్స్ వేస్తే
కలర్స్ అన్నీ చిన్నగా ఉన్నా సింపుల్గా ఉంది. క్రిస్మస్కి మనకి ఏమంటే ఉండేలాగా
ఉండింది. ట్రీస్ అను లైటింగ్స్, స్టార్స్ వచ్చినాయి అన్నమాట.
స్టార్స్ అన్నీ అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చి మంచిగా వచ్చినాయి అనమాట. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ చాక్ పీస్తో వేస్తాం కదా, ఆ తర్వాత ముగ్గుతో వేయాలని చెప్పేసి ముగ్గుతో వేసేస్తున్నాం పైన కొంచెం కనిపించేలాగా. మధ్యలో ఐడియా వచ్చింది, ముగ్గు వేయకోకుండా ఫస్ట్ కలర్స్ వేసిన తర్వాత ముగ్గు వేస్తే బాగుంటుంది కదా.
ఐడియా ఇస్తున్నాను అనమాట నేను.
నేను వేస్తున్నాను అక్కడ, నేను వేస్తున్నాను ఐడియా. ముగ్గు వేసేసిన తర్వాత కాకుండా ముందు కలర్స్ వేసిన తర్వాత ముగ్గు వేస్తే పైన మళ్ళీ పెద్ద పెద్దగా వేయాలంటే వేయలేం కదా అని. ఇంక తర్వాత కలర్స్
ఐడియా ఇచ్చిన తర్వాత మరుక్షణం నేను ఫాలో అయిపోయా.
కలర్స్ కాకపోతే చెట్లకి గ్రీన్ కలర్ వేసి ఉంటే ఇంకా బాగుండేది. కాకపోతే ఏంటంటే ఇది వరకు మాకు లాస్ట్ ఇయర్ కలర్స్ మిగిలినాయి అనుకోకుండా ఆ కలర్స్ చూసేసి వేసేసాం అనమాట. లేదంటే కొనుక్కొస్తే కనుక గ్రీన్ కలర్ కొనుక్కొచ్చి చక్కగా చెట్లకి గ్రీన్ వేసి ఉంటే ఇంకా బాగుండేది.
చాలా బాగుండేది. మేము గ్రీన్ ఉంది ఉంది అనే మైండ్లో ఉండిపోయి తీరా ముగ్గు దగ్గరికి వచ్చి ఓపెన్ చేసేసరికి గ్రీన్ లేదు, ఆరెంజ్ బ్లూ ఎల్లోనే ఉన్నాయి, కుంకు అదే రెడ్.
ఇంకా ఆ ముగ్గు ఇంకా ఆ ముగ్గులతోనే సరిపెట్టేస్తాం ఈసారి అయితే కనుక, కొనుక్కోకుండా చక్కగా సరిపోయింది.
మంచిగా వచ్చింది. ఏంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎలా చేస్తున్నారు క్రిస్మస్? కామెంట్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మాకైతే బాగుంది,
చా సింపుల్గా ఉన్నా సరే ముగ్గు చాలా టైం పట్టింది. మినిమం ఒక టూ అవర్స్ అయినా టైం పట్టి ఉంటుంది. టూ అవర్స్ టైం పట్టింది ముగ్గుకైతే కనుక. సింపుల్గా చిన్నగా ఉన్న కలర్స్ వేయడం, ఆ పైన మళ్ళీ అలాగా కొంచెం టైం పట్టేస్తుంది.
చాలా టైం పట్టింది.
నేనైతే పీట తెచ్చుకొని చక్కగా కాళ్ళు నొప్పులు రాకోకుండా చక్కగా నేను వేస్తున్నాను.
నాకు అలా కూర్చొని వేస్తే అంత అనిపించలేదు ఫ్రెండ్స్, అందుకే ఎక్కువ నుంచోనే ఉన్నా, నుంచోనే చీ వంగోనే వేసా. అటు ఇటు తిరగకుండా మాకు ఒక దగ్గర ఉన్నది, ఇంకా అక్కడ ఉన్నాయే వేసింది, మిగిలిన నువ్వు వేస్తే అంది. నేనే గుండ్రంగా తిరుక్కుంటూ వేసా.
ముగ్గులు మాత్రం ఇలా అనుకోలే వేస్తామని చెప్పేసి. ప్రతిసారి క్రిస్మస్కి ఏంటంటే ఎక్కువ మేము వేసేవాళ్ళం కాదు. ఈసారి మాత్రం చక్కగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇద్దరం కలిసి మంచిగా వేసాము. చాలా బాగా వచ్చిందనమాట ముగ్గు అయితే కనుక. ట్వంటీ ఫోర్త్ నైట్ వేసేస్తున్నాము. మరీ నైట్ అయిపోతే కూడా నిద్ర వచ్చేసిద్ది అని చెప్పేసి కొంచెం త్వరగానే స్టార్ట్ చేసాం. మినిమం ఎయిట్ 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 థర్టీకి స్టార్ట్ చేస్తాం అనమాట.
స్టార్ట్ చేసి బాగా వేసా. ఏ గ్రీన్ కాకపోయినా ఇది కూడా బాగానే ఉంది చూడడానికి,
చూడడానికి బాగానే ఉందని చెప్పేసి ఇంకా వేస్తాం అనమాట. మేము తీసుకున్న మేము వేసుకున్న డ్రెస్సులు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సేమ్ డ్రెస్సులు.
కొంచెం కలర్ చేంజ్ అనమాట అంతే. కాళ్ళు నొప్పులు వచ్చుకుంటే అలా అలా చేసేస్తున్నాం. ఇంకా క్యాండిల్స్ కూడా బాగా వచ్చినాయి.
క్రిస్మస్కి సింపుల్గా వేయలేదు, కొంచెం మంచిగానే వేస్తాము. న్యూ ఇయర్కి కూడా వేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. న్యూ ఇయర్కి కూడా వేస్తాము. చాలామంది క్రిస్టియన్స్ అయితే కనుక క్రిస్మస్కి కూడా రాస్తారు.
అందుకే మేము కూడా రాసాం, ఎందుకంటే మేము క్రిస్టియన్స్ కాబట్టి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరికీ advance happy Christmas and happy new year.
Happy new year, advance happy new year, advance happy Christmas. Colours ఇంకొంచెం ఉన్నట్టయితే ఇంకా బాగుండేది, కానీ తక్కువ తక్కువ కలర్స్లో సింపుల్ సింపుల్గా వేస్తాం అనమాట. అనుకోకుండా వేసేసాం.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఒక్క దగ్గరే కూర్చొని ఆ పీటను జరుపుకుంటూ అటు వేస్తుంది. నేను మాత్రం అసలు కూర్చోకుండా అటు ఇటు వేసుకుంటా.
నాకు కాళ్ళ నొప్పులు వచ్చేసింది. అలాగే అత్త ఒంగోవాలంటే ఒంగో ఒంగోలైనా కూర్చోవడానికి కూడా పీట ఉండాల్సిందే అనమాట. పద్మశ్రీ కూడా వేసుకుంది మరీ అంటది, కానీ
లేదు ఎక్కువ వేసుకోలేదు, తెలియట్లే వీడియోలో.
వీడియోలో ఉన్నంతసేపు కూర్చో. అది ఇటుకు తెచ్చుకుంది, ఇప్పుడే తెచ్చుకుంది, ఇటుకు ఇటుకు తెచ్చుకొని వేసుకుని మరి కూర్చుంది. ఇప్పుడు దాకా చెప్తుంది బాగానే. ఏ
చాలా వరకు వేసాను, ముందు వేసాను, తర్వాత లాస్ట్లో ఇంక మా అమ్మ వేసుకోమంటే వేసుకున్నా.
ఏదో చెప్పింది పద్మశ్రీ.
ఫస్ట్ నేను ఏం చేశాను ఫ్రెండ్స్, అక్కడ ఆరెంజ్ ఆరెంజ్ వేసాను, అన్నీ కలిసిపోయినట్టున్నాయని మళ్ళీ దాని మీద ఎల్లో వేసా.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ముగ్గు అయితే నాకు రాదు, అసలైతే ముగ్గు రాదు, కానీ ఈ మధ్య నేర్చుకున్నాను అనమాట. ఈ ముగ్గులన్నీ నేను అంత సీన్ లేదు,
నేనే నేర్పించాను ఫ్రెండ్స్ యూట్యూబ్ ముగ్గు ఇదే, నేను నేనే చూసా ఈ ముగ్గు యూట్యూబ్లో బాగుందని.
ఈజీ అనట్లా, నేను నార్మల్గా చెప్తున్నా. ముగ్గు వేయడం నాకు అసలైతే రాదు, కాకపోతే కొన్ని వారం రోజుల నుంచి నేనే మా ఇంటి దగ్గర ముగ్గు వేస్తున్నాను అనమాట.
ఆహా.
ఆ విధంగా నాకు కొంచెం ముగ్గు వచ్చేసింది. ఇంకా పద్మశ్రీ కన్నా ఎక్కువ సీనియర్ అయ్యాను అనమాట ముగ్గుల్లో.
ఎండింగ్ వచ్చేస్తుంది, కొంచెం ఎండింగ్కి వచ్చిందనమాట. ఇంకా హ్యాపీ క్రిస్మస్ రాసిద్ది మా అక్క వంకర టింకర్లుగా
బాగానే రాసాను,
మొదలెట్టేసింది. అయిపోయింది.
చెరుపుకుంటూ చెరుపుకుంటూ రాసాం అనమాట. నేనైతే హ్యాపీ క్రిస్మస్ అంటే డబ వన్ సై వన్ సింగిల్ లైన్గా అయితే వచ్చిద్ది, డబల్ లైన్ కొంచెం కష్టం అనమాట నాకైతే. అందుకనే డబల్ లైన్ కొంచెం చెరుపుకుంటా చెరుపుకుంటా గీసుకుంటా ఒక క్లాత్ పెట్టుకుని మరీ చెరుపుకుంటా. మీకు ఇందులో హ్యాపీ క్రిస్మస్ అనేది కొంచెం అంటే ఫ్రంట్ కెమెరా పెట్టేసరికి ఏమైందంటే హ్యాపీ అటెళ్ళి క్రిస్మస్ అటెళ్ళింది, ఇటు వచ్చిందనమాట. అసలైతే మేము రాసింది హ్యాపీ క్రిస్మస్ అని మామూలుగానే రాసేసాం. మీకు వీడియోలో కనిపించడం మాత్రం కొంచెం తేడాగా కనిపిస్తుంది ఫ్రంట్ కెమెరాతో.
కాకపోతే ఇందులో కొంచెం తేడా వచ్చింది.
కాబట్టి మేము ఇలా రాసామని అనుకోవద్దు, మేము రాయడం అయితే హ్యాపీ క్రిస్మస్ అనే రాసాం. ఇందులోనేమో క్రిస్మస్ హ్యాపీ, అది కూడా కొంచెం వంకరగానే కనపడుతుంది.
మా అమ్మ ఏమో సైడ్లో వేసింది అనమాట.
సైడ్లు వేసి ముగ్గులు వేసి కలర్స్ వేసాం, చాలా బాగుంది. మీకు లాస్ట్లో చూపిస్తాం ఎలా వచ్చింది మొత్తం ఎంత ఏంటి అనేది కూడా చూడండి. వ్లాగ్ వ్లాగ్లా చేద్దాం అనిపించింది క్రిస్మస్ది, అందుకని చేసాము. ఈరోజు అడ్వాన్స్ది అనమాట. రేపు మేము మంచిగా రెడీ అయ్యి క్రిస్మస్
రేపు క్రిస్మస్ది చేస్తాం, క్రిస్మస్ సెలబ్రేషన్స్. ఇప్పుడు అడ్వాన్స్ క్రిస్మస్ చెప్పడానికి వ్లాగ్.
చూద్దాం.
ఏ ఇయర్కి ఆ ఇయర్ ఎలా జరుగుతుందో, క్రిస్మస్ ఎలా జరిగిద్దో అనుకుంటున్నాము, కానీ ఎప్పటికప్పుడు మంచిగానే అయిపోతుంది, మంచిగానే జరుగుతుంది.
అవును, ఏ సంవత్సరం సంవత్సరాలు అలా గడిచిపోతున్నాయి కానీ మనుషులు మాత్రం అలాగే ఉండిపోతున్నాము. సంవత్సరాలు అలా గడిచిపోతున్నాయి
కానీ స్టార్టింగ్లో మాత్రం అనుకుంటున్నాం నిజంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మంచిగా ఉండాలి అన్నట్టు మొదలెడతాం.
కానీ అది అలానే ట్వంటీ త్రీ ఎలా గడిచిందో ట్వంటీ ఫోర్ కూడా కొంచెం దాదాపు అలాగే గడుస్తుంది.
రోజులు వారాలు వెళ్ళిపోతున్నాయి కానీ మనం మాత్రం అలాగే ఉన్నాం. కనీసం ఇయర్ అయినా
ఇయర్ అయినా ఇయర్ అయినా సరే కొంచెం మంచిగా ఉండాలి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి మేము ప్రేయర్ చేస్తున్నాం అనమాట. మీరు కూడా తప్పకుండా ప్రేయర్ చేయండి.
అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ అనుకున్న విధంగా అందరి లైఫ్లో ఉండాలి, అలాగే మేము కోరుకుంటున్నాం.
కోరుకున్న లైఫ్ రావాలి అనేది రావాలని చెప్పేసి మేము కూడా అందరి గురించి ప్రేయర్ చేస్తున్నాము. మా గురించి కూడా మీరు ప్రేయర్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు లాస్ట్
లాస్ట్ టచ్ అప్ అనమాట. చూడండి బాగుంది, బాగా వచ్చింది.
మేము ఏదో చిన్న చేయగలమా ఇంత పెద్ద ముగ్గు అనుకుంటే స్టార్ట్ చేసాము, కానీ వేసేస్తే అదే వచ్చేసిద్దిలే కలర్స్తో అన్నట్టు చేసాం అనమాట. ఓకే friends, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Okay friends,
Bye friends and stay home, stay.
bye bye bye.